నమస్తే, welcome to iDream. నేను ఉదయశ్రీ. ప్రెసెంట్ మనతో ఉన్నారు అనంత సాయి కృష్ణ గారు, స్పిరిచువల్ గురు, అలాగే అనంత శక్తి ఫౌండర్. మాట్లాడదాం. నమస్తే sir, welcome to our studio.
నమస్తే. నమస్తే అండి.
సార్, ప్రతి మనిషికి కామన్గా ఉండే ప్రాబ్లమ్స్ హెల్త్కి సంబంధించి, ఫినాన్షియల్గా దానికి సంబంధించి అండ్ రిలేషన్షిప్స్.
అవును.
ఇలాంటి సమస్యలు అధిగమించాలంటే ఏం చేయాలి?
ఈ 3 సమస్యలు అధిగమించాలంటే మనిషి సత్యం తెలుసుకోవాలండి. ఇప్పుడు మనిషికి ప్రతి ఒక్కరికి ఈ 3 సమస్యలను మనిషిని ఒక దగ్గర స్థిరంగా ఉండనీయకుండా చేస్తాయన్నమాట. మనిషి చూడండి, ఇప్పుడు మన ఇద్దరు ఇక్కడ మాట్లాడుకుంటూ ఉన్నాము. ఒక ఫైనాన్షియల్ ప్రాబ్లం వచ్చిన ఇప్పుడు ఉందనుకోండి, మార్నింగ్ మనం ఇక్కడికి వచ్చేలోపు ఏదో చిన్న ఫైనాన్షియల్ ఇష్యూ జరిగిందనుకోండి, మనం మాట్లాడుకుంటున్నా మన మైండ్ మాత్రము ఆలోచనల చుట్టూ తిరుగుతూ ఉంటుంది.
అటే పోతూ ఉంటుంది.
అక్కడ ఏం మనిషికి తెలిసింది ఏంటంటే, ఈ ఆలోచన చేస్తే కష్టాలు తీరుతాయని మనిషి అనుకుంటాడు. తెలియంది ఏంటంటే నువ్వు ఏదైతే ఆలోచన చేస్తావో అది రూపాంతరం చెంది నీ దగ్గరకు వస్తుందనే మా సత్యాన్ని మనిషి తెలుసుకోలేకపోతున్నాడు. యద్భావం తద్భవతి. అంటే ఇక్కడ నువ్వు మెంటల్గా మానసికంగా ఆలోచనల రూపంలో నీ యొక్క బాధను నువ్వు బయట చెప్పుకోలేక అంతరంగా చెప్పుకుంటున్నావు కాబట్టి దానికి సంబంధించిన రిజల్ట్ మన దగ్గరకు వస్తుంది. మనుషులు దీన్ని గుర్తించుకోలేకపోతున్నారండి. ఈరోజు మనకి ఏదైనా జబ్బు చేస్తే బాడీకి ట్రీట్మెంట్ చేసుకుంటున్నాము. అలా కాదండి, ఫస్ట్ మీరు మీ యొక్క మనసుకి ట్రీట్మెంట్ చేసుకోండి. మనసుకి ఎప్పుడైతే ట్రీట్మెంట్ చేసుకుంటామో మనిషి చెప్పినట్టు బాడీ వింటుంది. మనం ఇప్పుడు మాట్లాడుకోవాలంటే చూడండి, ఎక్కడైనా టైర్డ్ అయ్యామని మనం అనుకుంటే, మనం నేను టైర్డ్ అయ్యాను, నేను రిలాక్స్ అవుతాను 10 నిమిషాలు అనుకుంటే చూడండి, ఆ మాట అన్న 2 నిమిషాలకే మన బాడీ మనకు సపోర్ట్ చేయదు. ఎందుకంటే మన యొక్క మైండ్కి మనం అలా ట్యూన్ చేసుకున్నాము, నేను అలిసిపోయాను, నేను పని చేయలేను, నాకు రిలాక్స్ కావాలని. అప్పుడు ఏం చేస్తున్నానంటే బాడీ అనేది నీ యొక్క ఆలోచనలకు అనుగుణంగా నేను నిజంగా అంటే మనకు సపోర్ట్ చేయదు. అలా కాకుండా చూడండి, కొంతమంది ఎప్పుడు పాజిటివ్గా ఉంటారు, ఎంత వర్క్ చేసినా కూడా వాళ్ళు అలిసిపోరు. ఎందుకు ఇంత యాక్టివ్గా ఉన్నావంటే నేనేం అలిసిపోను, నేను ఎప్పుడు ఇలాగే ఉంటాను అంటారు. అంటే వాళ్ళు ప్రతిరోజు వాళ్ళ యొక్క మైండ్కి వాళ్ళు ట్యూన్ చేసుకుంటూ ఉంటారు అనమాట. వాళ్ళ యొక్క మనసును వాళ్ళు ఎప్పుడు వాళ్ళ ఆధీనంలో ఉంచుకుంటారు. కాబట్టి మన మనసుకి ఎప్పుడైతే మనం ట్యూన్ చేసుకుంటూ వెళ్తామో అక్కడ ఏమవుతుందంటే హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా మనం క్లియర్ చేసుకోవచ్చండి. మన యొక్క ఆలోచనల ద్వారానే మనం క్లియర్ చేసుకుంటాము. ఇక్కడ చూడండి, మనము ఇంట్లో హాస్పిటల్కి అంటే మనం ఏదో ఇంట్లో జబ్బు చేసింది అనుకోండి, హాస్పిటల్కి వెళ్ళే ముందు కంటే మనము అంటే దాని గురించి ఎక్కువ దిగులు చెందుతాము, భయపడిపోతాము, ఏం జరుగుతుందో, ఏం జరిగిందో, ఎందుకు ఇలా జరిగిందని. హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ జస్ట్ ఇలా చేయి పట్టుకొని ఏం కాదులేండి ఇది చిన్న జబ్బు అనేటప్పుడు చూడండి, మనకు అక్కడ 50% మనిషి రిలాక్స్ అయిపోతాడు.
అవును.
అప్పుడు దాకా ఉన్నటువంటి ఈ ఏదైతే భయము ఆందోళన ఉన్నాయో ఆ డాక్టర్ ఆ వర్డ్ చెప్పే లోపు అలా రిలాక్స్ అయిపోతాము. ఎందుకంటే మనము మెంటల్కి ఇక్కడ మన మనసుకు తీసుకుంటున్నాం నాకు హెల్త్ ప్రాబ్లం ఉందని.
అది ఎప్పుడైతే తీసుకుంటామో దాని యొక్క రిజల్ట్ అనేది ఇమ్మీడియట్ మన పైన పనిచేస్తుంది.
హ్మ్.
కాబట్టి ఫస్ట్ మనము మనకు డబ్బు లేకపోయినా, మనకు రిలేషన్ బాగలేకపోయినా, మన హెల్త్ బాగలేకపోయినా ఫస్ట్ మీ మనిషిని ట్యూన్ చేసుకోండి అని చెప్తూ ఉంటాం. మా క్లాసులకు వచ్చే వాళ్ళకు ఎక్స్పెషల్గా దీని గురించే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫైనాన్షియల్ ప్రాబ్లం వచ్చింది. ఫైనాన్షియల్ ప్రాబ్లం ఎందుకు వచ్చింది అంటే నువ్వే పదే పదే నా దగ్గర డబ్బు లేదు, నాకు ఎవరు అవకాశాలు ఇవ్వట్లేదు, నా దగ్గరకు వచ్చిన డబ్బు నా దగ్గర నిలవట్లేదు, ఏదో ఒక రూపంలో ఖర్చు అయిపోతుంది అంటే డైలీ ఇదే మాట్లాడుకుంటూ ఇవే పనులు చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే యద్భావం తద్భవతి, ఇదే మన దగ్గర రీసైక్లింగ్ జరుగుతూ ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏమవుతుందంటే మనము డబ్బుని క్రియేట్ చేసుకోవడానికి మనం అవకాశం తీసుకోవట్లేదు.
హ్మ్.
యూనివర్స్ సిద్ధంగా ఉందండి. బట్ మనం ఏం చేస్తున్నామంటే భగవంతుని అడగట్లేదు, నాకు డబ్బు కావాలని అడగట్లేదు, నాకు సమస్యలు ఉన్నాయని అడుగుతున్నాం.
హ్మ్.
కాబట్టి భగవంతుడు ఇవన్నీ మన దగ్గరికి ఇస్తున్నాడు.
ఓకే.
ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు పూజ చేసే ఏ దేవుడు కూడా నీకు కష్టాన్ని ఇవ్వడు, సంతోషాన్ని ఇవ్వడు.
హ్మ్.
ఆయనది ఏది ఆయన యొక్క పని ఏంటంటే తదాస్తుని దీవించడం ఒకటే ఆయన పని. నీవు మంచి కోరుకుంటావో తదాస్తు, చెడు కోరుకుంటావో తదాస్తు, దానికి నాకు ఎటువంటి సంబంధం లేదు.
హ్మ్.
కాబట్టి మన యొక్క ఆలోచనలే మన యొక్క జీవితానికి మూల కారణం అండి.
ఓకే. ఇప్పుడు స్కూలింగ్‌లో టీనేజ్ పిల్లల్ని చూస్తూ ఉన్నారుగా, వాళ్ళకి ఆలోచనలు అనేవి, వాళ్ళ హార్మోన్స్ అనేవి అస్సలు కంట్రోల్‌గా ఉండవు. అదే ఏజ్‌లో వాళ్ళు డ్రగ్‌కి అడిక్ట్ అవుతూ ఉంటారు.
అవునండి.
అదే ఏజ్‌లో తొందరగా అట్రాక్ట్ అవుతూ ఉంటారు. చెడు అలవాట్లకు కూడా తొందరగా అట్రాక్ట్ అవుతూ ఉంటారు వాళ్ళు. సో వాళ్ళకి అంటే ఎట్లా వాళ్ళకి మీరు ఎట్లా మోటివేట్ చేస్తారు? ఏం చేస్తే బాగుంటుంది వాళ్ళకి?
అంటే వీళ్ళ స్టూడెంట్స్కి మన దగ్గర అఖండ విద్య అనేది ఉంటుందండి.
హ్మ్.
ఇప్పుడు స్టూడెంట్స్ మన దగ్గర ఎక్కువ వస్తుంటారు అన్నమాట. వీళ్ళు ఎలాగుంటారంటే బయట వీళ్ళు వేరే వాళ్ళతో కంపేర్ చేసుకుంటారండి. ఇప్పుడు మీరు స్టూడెంట్స్ అని చూడండి, స్టూడెంట్స్ మెయిన్ డైవర్ట్ అవ్వడానికి మెయిన్ కారణం ఏంటంటే ఆ కాలేజీలో కావచ్చు, స్కూల్ లెవెల్లో కావచ్చు, ఒకడు ఏది చేస్తే మనం అదే చేయాలనుకుంటారు.
హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు ఏమవుతుందంటే వాడికి లేని అలవాట్లు కూడా వాళ్ళు నేర్చుకుంటారు. అక్కడ ఏమవుతుందంటే వాళ్ళ కెరియర్ మొత్తం అక్కడ వీళ్ళే స్పాయిల్ చేసుకుంటున్నారు. అక్కడ ఏం జరుగుతుందంటే దానికి దీని మెయిన్ తప్పు అనేది నేను పిల్లలు అనేది నిందించడం లేదు, దీనికి మెయిన్ తప్పు అనేది పేరెంట్స్ అండి.
హ్మ్.
ఇప్పుడున్న బిజీ లైఫ్లో వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్ ఇస్తామని అనుకుంటున్నారు కానీ వాళ్ళని పట్టించుకోవట్లేదు.
హ్మ్.
అసలు మా అబ్బాయి మా అమ్మాయి కాలేజీకి ఎందుకు వెళ్తున్నారు, ఏం చదువుకుంటున్నారు, ఏ సర్కిల్ ఉందనేది వాళ్ళకి డైలీ మనం అబ్జర్వేషన్ చేసామనుకోండి, పొరపాటున కూడా వాళ్ళు బయట ఇలాంటి పనులు చేయరనమాట.
హ్మ్. హ్మ్.
అంతా అయిపోయిన తర్వాత పేరెంట్స్ దగ్గరకు వస్తారు. అప్పుడు ఏమవుతుందంటే పేరెంట్స్ చేతిలో ఏది ఉండదండి.
హ్మ్.
కాబట్టి ప్రతి ఒక్క ఇప్పుడు ఉన్న జనరేషన్లో ఈ తల్లిదండ్రులు కూడా ఎలాగున్నారంటే వాళ్ళకి అడిగినవి ఇస్తామనుకుంటున్నారు కానీ వాళ్ళ దగ్గర కమ్యూనికేట్ అవ్వట్లేదండి.
హ్మ్. హ్మ్.
దానికి పిల్లలు బయట తప్పులు చేస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు చూడండి, మనకి ఎన్నో ఆకలిగా ఉంటుంది ఉదయం పూట, ఇంట్లో బ్రేక్ఫాస్ట్ లంచ్ చేయలేదనుకోండి, మనం ఏం చేస్తాం?
డబ్బులు ఇస్తారు, వాళ్ళు బయట తినేసేస్తూనే ఉన్నారు.
బయట తినేస్తాము.
హ్మ్.
ఇంట్లో దొరకలేదంటే బయట తినేస్తాము.
బయట తింటారు. ఆ!
సేమ్ ఇప్పుడు ప్రజెంట్ అమ్మాయిలు అబ్బాయిలు కూడా అలాగే ఉన్నారండి.
హ్మ్.
ఇంట్లో ప్రేమగా మాట్లాడట్లేదు,
బయట ప్రేమను వెతుక్కుంటున్నారు.
వెతుకుంటాం, ఇంట్లో ప్రేమగా మాట్లాడట్లేదు, కూర్చొని వాళ్ళకి సమయం కేటాయించట్లేదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళంతా ఏమవుతుందంటే వీళ్ళకి తెలియకోకుండానే వీళ్ళే వాళ్ళని దూరం పెట్టేస్తున్నారు.
హ్మ్.
అప్పుడు ఏమవుతున్నారంటే ఈ యూత్ అంతా బయట ఇదే నిజమైన ప్రేమ, ఇదే నిజమైన అడిక్షన్ అనుకుని దానికి దగ్గర అవుతున్నారు. మీరు బాగా గమనించండి, ఇంట్లో పేరెంట్స్తో పిల్లలు ఎవరైతే కమ్యూనికేషన్ బాగుంటుందో పొరపాటును కూడా వాళ్ళు బయట చెడు పనులు చేయరండి. మీరు ఇప్పుడు సక్సెస్ అయిన వాళ్ళని ఎవరైనా చూడండి, కొంతమంది మీ దగ్గర కూడా ఇంటర్వ్యూస్కి వస్తుంటారు. వాళ్ళు మీరు బాగా ఇంట్లో వాళ్ళతో ఎవరైతే పేరెంట్స్తో సక్రమంగా అనుకూలంగా ఉంటారో వాళ్ళు బయట సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది. బయట తప్పులు చేయమని కూడా చేయరు. ఎందుకంటే వీళ్ళు బయట ఏదైతే అనుకుంటున్నారో వాళ్ళకి ఇంట్లో దొరుకుతుంది. అది ఇంట్లో ఇవన్నీ దొరకలేనప్పుడు వాళ్ళు బయట ఇదే నిజమైంది అని వెతుక్కుంటూ పోతారు కాబట్టి వాళ్ళు సమస్యలు కోరి తెచ్చుకుంటున్నారు.
సో మరి ఇప్పుడు అంటే కొంతమంది బాగా పెంచినా కానీ ఇంట్లో టైం ఇచ్చినా కానీ పిల్లలు తొందరగా బయట చేసే పనులు చేస్తూ ఉన్నారు. వాళ్ళు అట్లా డిమోటివేట్ కావద్దు అని అంటే వాళ్ళకి ఏం నేర్చుకుంటే బాగుంటుంది? టీనేజ్ పిల్లలకి మస్ట్గా ఇది నేర్చుకుంటే వీళ్ళు ఇట్లా అట్రాక్ట్ అవ్వరు అని చెప్పడానికి ఏమైనా ఉన్నాయా?
కంపేర్ చేసుకోండి. ఇప్పుడు బయట మీరు చదివే చదువుకు బయట మీరు ఎడ్యుకేషన్ అయిపోయి బయటకు వచ్చిన తర్వాత మీరు చూసేటువంటి లైఫ్కి సంబంధం లేదండి. ఇది తెలుసుకోవాలండి మెయిన్. బయట మనం వెళ్తే మన యొక్క లైఫ్ ఏంటి, మన యొక్క పరిస్థితి ఏంటి, ఇవన్నీ తెలుసుకున్నారనుకోండి వాళ్ళు సక్రమంగా ఎడ్యుకేషన్లో ఉంటారు. మనం చదువుకున్న చదువుకి బయటకు జరిగే ఈ యొక్క జాబ్స్ కావచ్చు, బిజినెస్ల పరంగా కావచ్చు సంబంధం లేదు. కాబట్టి మీరు మెంటల్గా ఎంతైతే స్ట్రాంగ్ ఉంటారో ఫస్ట్ ఎడ్యుకేషన్లో కూడా మెంటల్ స్ట్రాంగ్గా ఉండడం అనేది నేర్చుకోవాలండి.
అవును.
అది అక్కడ నేర్చుకుంటేనే బయట సర్వే అవ్వగలరండి.
చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి టీవీలకు అడిక్ట్ అయిపోతూ ఉన్నారు, మొబైల్స్ పట్టుకుంటూ ఉంటారు. వాళ్ళని అసలు అంటే మాన్పించడం అనేది పేరెంట్స్ చేతుల్లో లేదు. ప్రతి ఒక్కరు కొంతమంది పిల్లలకి సోషల్ మీడియాలో పిచ్చోళ్ళలాగా మొబైల్ ఇట్లా ఇట్లా తిప్పేస్తూ ఉంటున్నారు. అంటే అంత వాళ్ళు అడిక్ట్ అయిపోతూ ఉన్నారు.
అవునండి,
అట్లా కాకుండా ఉండాలంటే ఏం చేయాలి?
అదే నేను చెప్తున్నా, ఇదంతా పేరెంట్స్ తప్పండి. పేరెంట్స్ వాళ్ళని అనుకుంటారు. ఇప్పుడు స్టార్టింగ్లోనే అబ్బాయికి మొబైల్ యొక్క వాల్యూ తెలియకోకుండా పిల్లోడు ఏడ్చాడు అనుకోండి మొబైల్ పట్టిస్తారు ఫస్ట్. భోజనం చేయలేదనుకోండి మొబైల్ పట్టిస్తారు. దాంట్లో ఏదో మన పిల్లల గేమ్స్, చిన్న చిన్న గేమ్స్ ఉంటాయి, గేమ్స్ పెడితే భోజనం చేస్తానంటాడు. అప్పుడు ఏమవుతుందంటే ఈ పేరెంట్స్ వాళ్ళని రాంగ్ ట్రాక్లోకి తీసుకెళ్తున్నారు. ఏడ్చినప్పుడు మొబైల్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే వాడు నెక్స్ట్ నేను ఏడిస్తే వీడు మొబైల్ ఇస్తారన్నప్పుడు ఏమవుతుందంటే వాడు ఏడుస్తాడు. అబ్బా నేను భోజనం చేసేటప్పుడు వీళ్ళు మొబైల్ ఇస్తారంటే వాడు భోజనం చేయడు, మొబైల్ ఇస్తే భోజనం చేస్తాడు. ఇవన్నీ వీళ్ళు పేరెంట్స్ అలవాటు చేస్తున్నారండి పిల్లలకి. కాబట్టి దీంట్లో పేరెంట్స్ తప్పు కూడా చాలా ఉందండి. పేరెంట్స్ ఎప్పుడైతే వీళ్ళ పట్ల కేర్గా ఉంటారో వాళ్ళు కూడా సరైన దారిలో ఉంటారండి.
Right, thank you sir.
Thank you.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.